హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చేసాను. అదేంటంటే మనకి ఇప్పుడు యూట్యూబ్లో చాలా ట్రెండింగ్లో ఉన్న వీడియోస్ వచ్చేసి Whislink ఒకటి, మీషో reselling ఒకటి, ఈ రెండు. సో ఈ రెండు అసలు ఏంటి, వీటికి యూట్యూబ్కి అసలు ఎలాంటి సంబంధం ఉంది అనే టాపిక్ మీద అయితే ఈరోజు వీడియో అయితే చేయబోతున్నాను. Firstly Whislink. ఈ Whislink అనేది అసలు ఏంటి? Whislink అనేది మనకి ఇది యూట్యూబర్స్కి మాత్రమే యూజ్ అవుతుంది. సో అంటే ఓన్లీ యూట్యూబ్కే అలానే కాదు, సో ఇన్స్టాలో ఒక థౌజండ్ అబోవ్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి ఈ Whislink అనే యాప్ యూజ్ అవుతుంది. అది కూడా షాపింగ్ చేసే వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది చాలా వీడియోస్ చేస్తారు, కుకింగ్ అనేసి, టైలరింగ్ అనేసి, వ్లాగింగ్ చాలా ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి Whislink యూజ్ అవ్వదు. ఓన్లీ షాపింగ్ కానీ, బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ, గ్రోస్ మనకి ఇంట్లో హోమ్ ప్రొడక్ట్స్ కానీ, వీటికి మాత్రమే Whislink అనేది యాడ్ అవుతుంది. అంటే మనకి యూజ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇన్స్టాలో కూడా చాలామంది టీషర్ట్స్ పెట్టేసి two fifty buy one get one అనేసి, బై వన్ గెట్ వన్ అనేసి ఒక వీడియో పెట్టేసి ఒక ఫోటో పెట్టేసి పెడతారు కదా. సో అది మనకి షాపింగ్ షాపింగ్ చేసే వాళ్ళకి మాత్రమే ఈ Whislink అనేది యూస్ అవుతుంది. అయితే ఇప్పుడు మనం ఎందుకు దీని గురించి మాట్లాడుకుంటున్నాం అనేగా, సో మనం కూడా విష్ లింక్లో యాడ్ అయ్యాం. వన్ మంత్ అవుతుంది యాడ్ అయ్యి. సో నేను ఎలాగో మీషో నుంచి నాకు ఇంట్లోకి కానీ బయట కానీ మనకి టైలరింగ్కి సంబంధించినవి కానీ, బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ, హోమ్ ప్రొడక్ట్స్ కానీ ఎలాంటివైనా మీషోలో మనకి అన్నీ దొరుకుతాయి. సో అందులో నేను తీసుకున్న ప్రొడక్ట్స్ నాకు అవసరం ఉన్న ప్రొడక్ట్సే, వేస్ట్ మాత్రం చేసేవి కాదు. నాకు అవసరం ఉన్న ప్రొడక్ట్స్ తీసుకొని వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, సో మీరు చూస్తుంటారు కదా. సో వీడియోస్ తీ తీయడం వల్ల ఏంటంటే మనకి యూట్యూబ్ నుండి ఈ Whislink అనే దానికి కనెక్ట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఆ చేసే వీడియో వల్ల మనకి ఎలాంటి లాభం రాదు. సో ఇంకా మన ఛానల్ మోనిటైజ్ అవ్వలేదు, మనకు మనీ కూడా ఎర్న్ అవ్వలేదు ఇంకా, అందుకనేసి సో విష్ లింక్ని అయితే యాడ్ అయ్యాను. సో యూట్యూబ్నే కనెక్ట్ చేశాను నేను. Whislink వచ్చేసి మనకి Whislink యాప్ డౌన్లోడ్ చేసుకోగానే ఒకటి ఇన్స్టా, ఒకటి యూట్యూబ్, ఈ రెండే యాడ్ చేసుకోవాలనేసి వస్తుంది. సో నేనైతే నాకు ఇన్స్టాలో సిక్స్ హండ్రెడ్ ఫాలోవర్స్ మాత్రమే ఉన్నారు. సో యూట్యూబ్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ ఉన్నారు. సో యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్న Whislink యాడ్ అవుతుంది. సో అందుకే యూట్యూబ్ అయితే యాడ్ చేసుకున్నాను.
సో అంతే. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి యూట్యూబ్ విష్ లింక్ ఎలా యూజ్ అవుతుందంటే, ఇప్పుడు మనం తీసుకున్న ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, సో వాటి లింక్స్ అనేవి విష్ లింక్లో యాడ్ చేయాలి. సో విష్ లింక్లో యాడ్ చేయాలి లింక్ అనేది. అలాగే మనం చేసిన వీడియో కూడా ఆ యూట్యూబ్ ఉంటుంది మనకి విష్ లింక్లో. సో యూట్యూబ్ కనెక్ట్ చేసుకుంటాం కదా, ఆ యూట్యూబ్ కనెక్ట్ చేసినప్పుడు మనం చేసిన వీడియోలు కూడా విష్ లింక్లో అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసి ఆ వీడియో కింద మనం తీసుకున్న ప్రొడక్ట్స్ని యాడ్ చేయాలి. సో అలా యాడ్ చేస్తే మనకు ఇప్పుడు మనం మీషో కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ కానీ, జెప్టో కానీ, షాప్సీ కానీ చాలా ఉంటాయి యాప్స్ వచ్చేసి. సో మెయిన్లీ మనకి బిలో బడ్జెట్ మీషో ఒకటే. సో అందుకనేసి నేనైతే ఎక్కువ మీషోలోనే తీసుకుంటాను. అందుకనేసి మనకి ఇప్పుడు ఈ యూట్యూబ్ నుంచి మీషోకు అంటే కొంచెం కమిషన్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనం మీషో వాళ్ళ ప్రొడక్ట్స్ తీసుకొని యూస్ వీడియోస్ చేస్తాం కదా, సో మీషో నుంచి మనకైతే ఒక ఫైవ్ పర్సెంట్ కమిషన్ వస్తుంది ఆ వీడియోస్ చేయడం ద్వారా. మనం ఇంకా కొంచెం మంచిగా చేస్తుంటూ చేస్తుంటూ గ్రోత్ అవుతుంటే వాళ్ళు మనకి ఇంకా కొంచెం కమిషన్ అనేది పెంచుతారు. సో అలా షాపింగ్ యాప్స్ నుంచి విష్ లింక్ అయితే మనీ ఎర్న్ అవుతుంది. సో కమిషన్స్ ఉంటాయి. అక్కడ నుంచి మనకి యూట్యూబ్, మనకి యూట్యూబ్లో ఓన్లీ షాపింగ్ చేసే వాళ్ళకి మాత్రమే విష్ లింక్ అయితే యూజ్ అవుతుంది. సో ఇది అయిపోయింది కదా. సో విష్ లింక్ ఎలా యాడ్ అవ్వాలనే వీడియో మళ్ళీ చేస్తాను. ఇప్పుడు first of all wish link యూట్యూబ్కి సంబంధించింది చెప్పేశాను. సెకండ్ వచ్చేసి మీషో రీసెల్లింగ్. ఈ రీసెల్లింగ్ అంటే ఏంటి అసలు? రీసెల్లింగ్ అంటే మనం తీసుకునే ప్రొడక్ట్స్ని మనం వేరే వాళ్ళతోని కొనిపించడం రీసెల్లింగ్. సో ఈ రీసెల్లింగ్లో కూడా మనం జాయిన్ అయ్యాం. సో ఏంటంటే అన్నీ చేయాలి, సో చెప్పలేం, ఎందులో అయినా లక్ రావచ్చు అనేసి అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ రీసెల్లింగ్ ఎలా అంటే, మనం మీషోలో ఒక ప్రోడక్ట్ని అయితే ఆర్డర్ చేస్తాం. ఆర్డర్ చేసిన తర్వాత మనకి ఆర్డర్ కింద రీసెల్లింగ్ అని ఉంటుంది. రీసెల్లింగ్ అంటే మళ్ళీ రీసెల్ చేస్తున్నాం మనం దీన్ని. ఇప్పుడు ఆడ మనకి వన్ ఫిఫ్టీ ఉందనుకోండి, ఆ వన్ ఫిఫ్టీకి మనం మార్జిన్, మార్జిన్ అంటే మనం ఆ ప్రోడక్ట్కి ఒక టెన్ రూపీస్ యాడ్ చేసి ఆర్డర్ చేసేయాలి. ఆర్డర్ చేస్తే కరెక్ట్ మనం ఎంత అక్కడ అమౌంట్ యాడ్ చేస్తామో సేమ్ అంతే అమౌంట్ మనం పే చేయాలి. సో ఇప్పుడు మనం తీసుకునే ప్రొడక్ట్సే కాకుండా వేరే వాళ్ళు కూడా మనతో తీయించుకుంటారు కదా ప్రొడక్ట్స్ వచ్చేసి. సో దానిలో మీద మనకు ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అయితే వస్తుంది లాభం. సో అలా ఇవి మనకి వీడియో ద్వారా అయితే మాత్రం అర్థమవుతుంది. సో ఇదన్నమాట రీసెల్లింగ్ వచ్చేసి. సో చెప్పడానికి అన్నీ ఈజీగానే ఉంటాయి కానీ చేయడం చాలా కష్టం. కానీ ఏదైనా ఇంట్రెస్ట్ పెట్టి ఓపిక పెట్టి చేస్తే ఏదైనా సాధిస్తాం. సో ఇదన్నమాట వీడియో వచ్చేసి. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో చాలా మందికి వెళ్తుంది. So bye.